నమస్కారం. మనకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు, సమస్యలు ఎదురైనప్పుడు, ఇంకా తలచిన పనులు వాయిదా పడుతున్నప్పుడు పరిష్కారం చూపించమని అనేక దేవతలకు మొక్కుతూ ఉంటాము. అయితే పరిష్కారం దొరకని ప్రశ్నలతో సతమతమవుతూ ఉంటాము. ఏ దేవుడైనా దారి చూపించకపోతాడా అని ఆశగా ఎదురు చూస్తాము. మనిషి ఆశాజీవి. సంకల్పం సిద్ధిస్తుందని ఎవరైనా చెబితే హా ఏమో ఏం జరుగుతుందో ఎవరికి ఎరుక అని నిట్టూర్చుతాము. మరి కానీ అదే మాట సాక్షాత్తు ఆ పరమేశ్వరీ దేవి చెబితే కొండంత ఆత్మస్థైర్యంతో ముందడుగు వేస్తాము. అలా మన కోరిక నెరవేరుతుందో లేదో వెంటనే చెప్పే అమ్మవారి ఆలయం గురించి మీకు తెలుసా? తెలియకపోతే రండి, బెంగళూరులోని శ్రీ బనశంకరి అమ్మవారి మహిమాన్విత ఆలయం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కోరిన కోర్కెలు తీర్చే మహిమాన్విత దేవతగా బనశంకరి అమ్మవారు ప్రసిద్ధి చెందారు. బనశంకరి ఆలయం బెంగళూరు నగరం దక్షిణ ప్రాంతంలోని కనకపుర రోడ్డులో వెలసియుంది. వెయ్యి తొమ్మిది వందల పదిహేనవ సంవత్సరంలో బనశంకరీ దేవి అమ్మవారి ప్రియ భక్తుడైన సోమన్న శెట్టిచే ఈ ఆలయం నిర్మించబడిందని చెబుతారు. ఈ అమ్మవారిని బీజాపూర్ జిల్లా బాదామి నుంచి సోమన్న శెట్టి ఇక్కడికి తీసుకువచ్చి ప్రతిష్ఠించారని చెబుతారు. ఈ ఆలయానికి బెంగళూరు నుండే కాకుండా పొరుగు జిల్లాల వారు మరియు సుదూర ప్రాంతాల నుండి కూడా వేలాది మంది భక్తులు తరలివచ్చి తమ కోరికలను అమ్మవారికి విన్నవించుకొని మొక్కుతారు. అలా మొక్కి కోర్కెలు నెరవేరిన భక్తులు అమ్మవారికి తమ మొక్కులు చెల్లించుకునేందుకు తరలివచ్చే దృశ్యం ఇక్కడ మనం గమనించవచ్చు.
అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్దేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీ.
బనశంకరి అమ్మవారి దర్శనార్థమై వచ్చిన భక్తులు ముందుగా అమ్మవారి ఆలయ ప్రవేశ ద్వారం వద్దకు రాగానే అక్కడ తమతో పాటుగా తెచ్చుకున్నటువంటి ఉప్పు మిరియాలను అమ్మవారికి నివేదించి మొక్కుకుంటారు. ఈ విధంగా చేయడం వల్ల తమ కీడు తొలగుతుందని భావిస్తారు.
ఈ పుణ్యక్షేత్రానికి సంబంధించి అత్యంత విశిష్టత ఏమిటంటే ఇక్కడి దేవతను రాహుకాల సమయంలో పూజిస్తారు. ఆ సమయంలో దేవిని పూజించడం వల్ల జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోతాయని భక్తులు గాఢంగా విశ్వసిస్తారు. అంతేకాకుండా అమ్మవారిని ఆరాధించడానికి అత్యంత పవిత్రమైన రోజులుగా భావించే మంగళ, శుక్ర, ఆదివారాల్లో ఇక్కడ భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. సగానికి కోసి రసం తీసిన నిమ్మకాయ డొప్పలలో నూనె లేదా నెయ్యి దీపాలు వెలిగించి అమ్మవారికి హారతులు పట్టి భక్తులు ప్రార్థనలు చేస్తారు. ఇలా ఐదు దీపాలు వెలిగించి భక్తులు అమ్మవారికి హారతులు పడతారు. అంతేకాకుండా తమ మొక్కును బట్టి తొమ్మిది వారాలు, ఐదు వారాలు, మూడు వారాలు లేదా ఐదు రోజులు, మూడు రోజులు కూడా ఇలా భక్తులు దీపాలతో అమ్మవారిని ప్రార్థించి తమ మొక్కులను తీర్చుకుంటారు. నిమ్మకాయ దీపాలు, వత్తులు మనం ఇంటి దగ్గర నుంచి తీసుకువెళ్ళే వీలు లేకపోయినా ఈ ఆలయ సమీపంలోనే మనకు ఈ పూజా ద్రవ్యాలు, పుష్పాలు మొదలైనవన్నీ కూడా అందుబాటులో మనకు లభిస్తాయి. దీపాలు వెలిగించి పెడుతున్న ఈ ఆవరణకు ఎదురుగానే శాకాంబరి దేవి అమ్మవారిని మనం దర్శించుకోవచ్చు. ఆ ప్రక్కనే శ్రీ వీరాంజనేయ స్వామి వారిని కూడా మనం దర్శించుకోవచ్చు. ఈ ఆలయంలో అన్నింటికంటే విశేషమైన మరో ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ మనకు కనిపిస్తున్న కుండ ఆకారంలోని ఈ రాతి ఘటము మీద ఇలా భక్తులు తమ రెండు చేతుల బొటనవేళ్ళు కలిపి చేతులు కదలకుండా పట్టుకుని అమ్మవారిని ధ్యానించి తమ కోరికలు విన్నవించుకుంటారు. అప్పుడు తమ ప్రమేయం లేకుండానే చేతులు నెమ్మదిగా కదులుతూ దగ్గరగా జరిగి రెండు చేతుల చూపుడు వేళ్ళు కలుసుకుంటాయి. అలా జరిగితే తమ కోరికలు ఫలిస్తాయని అమ్మవారి సూచనగా భక్తులు విశ్వసిస్తారు. ఒకవేళ ఎంత సమయం గడిచినా చేతులు కదలకపోతే తమ కోరికలు నెరవేరవని అమ్మవారు చెప్పే సూచనగా భక్తులు భావిస్తారు. ఈ విధంగా తమ ప్రశ్నలకు అమ్మవారి నుండి వెంటనే సమాధానం దొరుకుతుందని వేలాది మంది భక్తులు విశ్వసిస్తారు. అందుకే గంటల తరబడి క్యూలో నిలబడి మరీ తమ కోరికలు లేదా సమస్యల పరిష్కారం కొరకు అమ్మవారిని వేడుకుంటారు. ఈ ఆలయంలోని ఈ ప్రత్యేకతే సుదూర ప్రాంతాల నుండి కూడా వేలాది మంది భక్తులను ఆకర్షిస్తోంది.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నిగుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువిందమణిశ్రేణి కనత్కోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్రలక్ష్మీ పరివాహ చలన్మీనాబలోచన నవచంపక పుష్పాభ నాసా దండ విరాజిత తారాకాంతి తిరస్కారీ నాసాభరణ బాసుర కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర్ణ మనోహర తాటంకయుగళీభూత తపనోడుపమండల.
ఈ అమ్మవారి అనుగ్రహం వల్ల తమను వేధిస్తున్న ప్రశ్నలకు సమాధానాలు దొరికిన భక్తులు కొందరైతే, తాము కోరిన కోర్కెలు ఫలించిన భక్తులు మరెందరో ఇక్కడ మనకు కనిపిస్తారు. ఈ విధంగా ఈ ఆలయంలోని బనశంకరి అమ్మవారు భక్తులు అడిగిన ప్రశ్నలకు వెంటనే సమాధానం చెప్పే దేవతగా ప్రసిద్ధి చెందింది. మరి అంతేకాకుండా ఈ బనశంకరి అమ్మవారి మహిమాన్వితమైనటువంటి ఈ నిదర్శనం మరే ఆలయంలోనూ మనకు కనిపించదు. ఇక ఈ ఆలయంలో నిత్యాన్నదాన ప్రసాద వితరణ కూడా జరుగుతుంది. ఈ విధంగా తమ కోర్కెలు తీరిన భక్తులు ఈ ఆలయానికి విరాళాలు కూడా విశేషంగా ఇస్తూ ఉంటారు. అందుచేతనే ఇప్పుడు మనం చూస్తున్న విధంగా ఆలయం చాలా అభివృద్ధి చెందిందని మనం చెప్పుకోవచ్చు. అమ్మవారి గర్భాలయం బంగారు వర్ణంతో మెరిసిపోతూ ఆధ్యాత్మిక శోభ ఉట్టిపడుతున్నట్లుగా దర్శనమిస్తుంది. అంతేకాకుండా అమ్మవారి గర్భాలయానికి కుడివైపున వినాయకుని, ఎడంవైపున ఈశ్వరుని మనం దర్శించుకోవచ్చు. బంగారు వర్ణంతో మెరిసిపోయే సింహాల మధ్యలో ఉన్న ఈ తులసి కోట భక్తుల ఆధ్యాత్మిక ఉన్నతికి నిలువెత్తు నిదర్శనంగా దర్శనమిస్తుంది. ఈ బనశంకరీదేవి ఆలయంలో అమ్మవారికి భక్తులు తులాభారం మొక్కులు కూడా చెల్లిస్తారు. మరి అంతేకాకుండా ప్రతి ఏటా దసరా ఉత్సవాల్లో భాగంగా పది రోజుల పాటు అమ్మవారికి విశేషమైన అలంకరణలు, పూజలు జరుగుతాయి. ఉత్సవాల సమయంలో భక్తులు అమ్మవారికి చీరసారెలు సమర్పించి తమ మొక్కులు తీర్చుకుంటారు.
ఇక ఈ అమ్మవారి ప్రధాన ఆలయం ప్రక్కనే నవగ్రహ ఆలయాన్ని కూడా మనం దర్శించవచ్చు. కలియుగ ప్రత్యక్ష దైవమైన ఈ బనశంకరి అమ్మవారి గురించిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే. ఈ వీడియో ముగించే ముందు మరో విషయం. బనశంకరి అమ్మవారి దర్శనం చేసుకొని ఆలయం బయటకు వచ్చిన వెంటనే అపర శివుని వోలే ఈ వృద్ధుడు ఢమరుకం వాయిస్తూ మనకు దర్శనమిస్తాడు. తృణమో పణమో ఇచ్చి ఈ తాతయ్య ఆశీర్వాదం తీసుకోవడం మర్చిపోకండి.